Parvathaneni Brahmaiah Siddharth arts and science కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఆల్ ఇండియా ఇన్విటేషనల్ బాస్కెట్బాల్ మెన్ టోర్నమెంట్ ఆసక్తికరంగా మారింది. చివరి రోజు జరిగిన పోటీలలో మొదటి, రెండో స్థానాల కోసం లయోలా కాలేజ్ చెన్నై మరియు హిందుస్థాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చెన్నై మధ్య హోరాహోరీ పోరు సాగింది. విద్యార్థులలో పోటీతత్వం పెంచేందుకు ఇలాంటి పోటీలు నిర్వహిస్తున్నామని కళాశాల ప్రిన్సిపాల్, టోర్నమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మేకా రమేష్ తెలిపారు. పర్వతనేని బ్రహ్మయ్య సిద్ధార్థ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఆల్ ఇండియా ఇన్స్టిట్యూషనల్ బాస్కెట్బాల్ మెన్ టోర్నమెంట్ ఆసక్తికరంగా ముగిసింది. ఈ టోర్నమెంట్లో మొత్తం 8 జట్లు పాల్గొన్నాయి. మూడో, నాలుగో స్థానాల కోసం క్రిస్టు యూనివర్సిటీ బెంగళూరు మరియు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చెన్నై మధ్య పోటీ జరగగా, మొదటి, రెండో స్థానాల కోసం లయోలా కాలేజ్ చెన్నై మరియు హిందుస్థాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చెన్నై మధ్య హోరాహోరీగా పోరు సాగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ మరియు టోర్నమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మేకా రమేష్ మాట్లాడుతూ, సిద్ధార్థ అకాడమీ 50 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలలో భాగంగా ఈ టోర్నీ నిర్వహించామని చెప్పారు. క్రీడల ద్వారా కేవలం మానసిక ఉల్లాసం కలగటమే కాకుండా చదువులో కూడా మంచిగా రాణిస్తారని పేర్కొన్నారు. అంతేకాక ప్రభుత్వ ఉద్యోగాలు దక్కుతాయని ఆయన వెల్లడించారు.
సిద్ధార్థ కాలేజీ మరియు సిద్ధార్థ అకాడమీ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జరుపుకుంటున్నటువంటి స్వర్ణోత్సవ వేడుకలలో భాగంగా ఈ వాలీబాల్, బాస్కెట్బాల్ టోర్నమెంట్స్ని నిర్వహించడం జరుగుతోంది. ఇన్విటేషనల్ బేసిస్ మీద సెలెక్టెడ్గా కొన్ని టీమ్స్ని సెలెక్ట్ చేసుకుని వాటికి, అంటే basketball men and women, basketball men, volleyball men and women రెండింటిని కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క దాంట్లో 8 టీమ్స్ని మనం ఇన్వైట్ చేయడం జరిగింది. వాలీబాల్ టోర్నమెంట్స్ మనకి 14వ తారీఖున పూర్తయింది. ఇది బాస్కెట్బాల్ టోర్నమెంట్ ఇవాళ జరుగుతోంది. ఈ బాస్కెట్బాల్ టోర్నమెంట్లో కూడా 8 టీమ్స్ వచ్చినాయి. ఇప్పుడు మనకి ఎస్ఆర్ఎం ఒకటి, క్రైస్ట్ యూనివర్సిటీ 3, 4 స్థానాలకి పోటీ పడుతున్నాయి. అలాగే తర్వాత మనకి లయోలా కాలేజ్ చెన్నై, అలాగే అది ఎస్బి కాలేజ్ కేరళ, ఈ రెండు కూడా మనకి 2, 3 స్థానాలకి పోటీ పడుతున్నాయి. ఇవి అన్నీ కూడా మంచి ఆసక్తికరంగా మనకి ఈ పోటీలు కొనసాగడం జరుగుతోంది. ఇది మన విద్యార్థులందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉంది. ఈ టీమ్స్లో చాలా వరకు నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, అలాగే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా ఉండటం జరిగింది. ఇదంతా కూడా మంచి పోటీగా చాలా తత్వంతో కొనసాగడం జరుగుతుంది. Thank you.